నమస్తే, welcome to TR TV official. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ముఖ్యంగా రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు, అన్న రుణాలు మాఫీ కానటువంటి వ్యక్తుల పరిస్థితి ఏంది, మరి వాళ్ళకి ఎట్లా రుణమాఫీ కావాలి, ఒక దరఖాస్తు కూడా వచ్చిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఆ దరఖాస్తులో ఫామ్ ఫిలప్ ఎట్లా చేయాలి, అసలు ఎన్ని ఉంటాయి, ఏమేమి ఉంటాయి అన్న, ఏమేమి పెట్టాలి దరఖాస్తులో అని చెప్పి చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డు లేకపోయినా సరే, మీకు వైట్ రేషన్ కార్డు లేకపోయినా రుణాలు మాఫీ అవుతాయి, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అది చాలా క్లియర్ గా ఈ దరఖాస్తు కాపీలో కూడా వచ్చినటువంటి పరిస్థితి. మీరు చేయాల్సింది ఒకటే, ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో మీరు దయచేసి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఈ దరఖాస్తు ఫామ్ ని తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ దరఖాస్తు ఫాము మీకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక పోడియం ఉంటుంది, ఆ పోడియంలో కూడా దొరుకుతుంది. లేకపోతే మీరు బ్యాంక్ లో పోయినా కూడా బ్యాంక్ లో దొరుకుతుంది. లేకపోతే మీ సేవలకు పోయి మీ సేవలో కూడా ఈ దరఖాస్తు కాపీని మీరు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫామ్ ఫిలప్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఫామ్ ఫిలప్ చేసేటటువంటి వెంటనే కేవలం 7 రోజులలో మీకు రుణాలు మాఫీ కూడా అయిపోతుంది. 7 రోజులు వెరిఫికేషన్ కి వాళ్ళు టైం తీసుకుంటారు. ఒకసారి చాలా క్లియర్ కట్ గా మీకు ఫస్ట్ ఫామ్ ఎట్లా ఫిలప్ చేయాలనేది ఒకసారి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే ఒకసారి మీరు చూడండి. ఇది రైతు రుణమాఫీ 2024 ఫిర్యాదు అని చెప్పి చాలా క్లియర్ గా దరఖాస్తు నెంబర్ ఇక్కడ పెట్టండి, తేదీ, తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడ ఫిలప్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ వచ్చేసి రైతు పేరు, ఇంటి పేరుతో సహా as per Aadhaar card in English అని చెప్పి మీరు ఆధార్ కార్డులో ఎట్లయితే మీ ఇంటి పేరుతో సహా మీ పేరు ఉన్నదో అది ఇక్కడ ఇంగ్లీష్లో మీరు ఫిలప్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరెవరికైతే ఇంగ్లీష్ రాదో మీరు మీ కుటుంబ సభ్యులతోటో లేకపోతే పక్కన ఎవరైనా చదువుకున్నటువంటి పోరోడు ఉంటాడు, ఆయనతోటి మీరు ఫిలప్ చేయించేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత తండ్రి పేరు లేదా భర్త పేరు, తండ్రి పేరా లేదా భర్త పేరా సెకండ్ కాలంలో ఫిలప్ చేసే ప్రయత్నం చేయండి. ఆధారు నెంబరు మీరు థర్డ్ కాలంలో ఫిలప్ చేయండి. నాలుగో వచ్చేసి చిరునామా ఆధార్ కార్డు ప్రకారం మీ సంతకాన్ని కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. సెల్ నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి ఐదో కాలంలో. ఆరో కాలంలో పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, ఇది రెవెన్యూ గ్రామంతో సహా మీరు ఇక్కడ ఆ పట్టా పాస్ పుస్తకం సంబంధించిన నెంబర్ని ఇక్కడ పెట్టండి. మీ రెవెన్యూ గ్రామంని కూడా ఇక్కడ మీరు ఒక బ్రాకెట్ లో పేరు రాసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. తర్వాత వచ్చేసి రుణ బకాయిల మొత్తం కుటుంబం 9/12/2023 నాటికి రూపాయలు మీరు ఎంత తీసుకున్నారు, రైతు సమాచారం ప్రకారం ఇక్కడ మీరు ఇక్కడ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. 70,000 అయితే 70,000 అని పెట్టుర్రి, 80,000 అయితే 80,000 అని పెట్టుర్రి, 90,000 అయితే 90,000, 2 లక్షలు తీసుకున్న రుణమాఫీ ఎవరైనా ఉంటే 2 లక్షలు కూడా మీరు ఏది దాదాపు ఏడో కాలంలో పెట్టే ప్రయత్నం చేయండి. ఎంత తీసుకున్న డబ్బులు అనేది ఈ బ్రాకెట్ లో మీరు పెట్టాలి. తర్వాత ఫ్యామిలీ ఐడి అండ్ రుణం ఉన్న కుటుంబ సభ్యుల సంఖ్య, అంటే మీరు ఫ్యామిలీ ఐడిని కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకు సంబంధించిన పాస్ పుస్తక పాస్ ఫోటోనో ఇంకోటి ఇంకోటి ఇక్కడ మీరు యాడ్ చేయండి. దాంతో పాటు ఎంతమంది ముగ్గురు తీసుకుంటే ముగ్గురు అని, ఇంట్లో ఇద్దరు తీసుకుంటే ఇద్దరు అని చెప్పి ఒక సంఖ్యను కూడా ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేయండి ఎనిమిదో కాలంలో. తొమ్మిదో కాలంలో వచ్చేసి రుణమాఫీ స్థితి అండ్ రైతు యొక్క గ్రివెన్స్ ఫిర్యాదు కారణాల కంప్లైంట్ కూడా ఇక్కడ మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. 9వ కాలంలో కింద మీకు పెద్ద ఎత్తున ఒక పారాగ్రాఫ్ ప్లేస్ కనబడుతుంది. ఈ ప్లేస్ లో మీరు రుణమాఫీ ఎందుకు కాలేదు అని చెప్పి ఒక క్వశ్చన్ చేయవచ్చు. తర్వాత మీకు కానటువంటి కారణాలు కూడా మీరు ఇక్కడ రాయొచ్చు. మాకు అన్ని కరెక్టే ఉన్నాయి, అన్ని కూడా మీకు అవసరం అనుకుంటే ఈ కింద మీరు Aadhaar card number, PAN card number, passbook number ఇవన్నీ కూడా కింద రాయరు. మాకు కాలేదు ఇవన్నీ కూడా మా డీటెయిల్స్ అని చెప్పి కింద మీరు డీటెయిల్స్ ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. కొన్ని కారణాలు కూడా రాయండి, మాకు ఇట్లా కాలేదు రుణమాఫీ ఎందుకు కాలేదు, పలానా రోజు మేము ఆ రుణాలు తీసుకున్నాము, పాస్ పుస్తకం పెట్టి తీసుకున్నాము, కొంత గోల్డ్ కూడా పెట్టి తీసుకున్నాము, అవన్నీ కూడా మీరు ఇక్కడ కింద 9th సంబంధించినటువంటి కింద ఏదైతే ఉందో దాని కింద మీరు పారాగ్రాఫ్ లో రాసే ప్రయత్నం చేయండి. ఇక మీరు జతపరచాల్సినటువంటి అంటే ఇవన్నీ ఫిలప్ చేసిన తర్వాత వీటితో పాటు మీరు ఏం పిన్ చేయాలంటే అది కూడా చెప్తా. దాంట్లో మీరు జతపరచాల్సినటువంటి ఏంటంటే కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు పేరు సవరణ కోసం ఈ ఆధార్ తప్పనిసరి అట. ఏది ఇప్పుడు మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు ఇక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మీ కొడుకుది మీ బిడ్డది అందరిది కూడా జిరాక్స్లు తీసి ఈ అప్లికేషన్ వెనకాల మీరు యాడ్ చేయండి, అంటే పిన్ను కొట్టు. తర్వాత ఇక్కడ వచ్చేసి కొత్త ఆన్లైన్ రేషన్ కార్డు ఉండొచ్చు, కొత్త ఆన్లైన్ రేషన్ కార్డు ఎవరికైనా వచ్చిందంటే అవి కూడా జిరాక్స్ తీసుకొని మీరు ఈ డాక్యుమెంట్ వెనకాల పిన్ను కొట్టి దాన్ని కూడా యాడ్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించినటువంటి ఆ ఫ్రంట్ పేజ్ మొత్తం బుక్ అంత అవసరం లేదు, ఫ్రంట్ పేజ్ మీ పట్టాకి సంబంధించినటువంటి ఆ నెంబర్ కనబడితే చాలు, అది మీరు జిరాక్స్ తీసుకొని అది కూడా దీని వెనకాల పిన్ను కొట్టే ప్రయత్నం చేయండి. తర్వాత రుణఖాతా పుస్తకాలు కూడా, రుణఖాతాలకు సంబంధించిన పుస్తకాలు మీ దగ్గర ఉంటే అవి కూడా జిరాక్స్ తీసుకొని మీరు వెనకాల యాడ్ చేసే ప్రయత్నం చేయండి. 9/12/2023 నాటికి రుణఖాతా వివరాల కోసం 1/12/2023 నుండి నాటి వరకు స్టేట్మెంట్ తప్పనిసరి అని చెప్పి కూడా ఉన్నది. ఆ స్టేట్మెంట్ కూడా మీ దగ్గర ఏమన్నా ఉంటే వెనకాల మీరు జిరాక్స్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా జతపరచండి. ఇంకో ఇది అప్లికేషన్, ఇంకోటి ఆన్లైన్ అప్లికేషన్ కూడా వచ్చింది. ఆ ఆన్లైన్ అప్లికేషన్ కథ ఎట్లున్నదో అది కూడా మీకు చాలా క్లియర్ గా వివరించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ లో పేరు ఉంటుంది, నేమ్, మీ పేరు పెట్టే ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడ మీ పేరు, మీ పూర్తి పేరు, సర్నేమ్ని ఫస్ట్ బ్లాంక్ లో మీరు యాడ్ చేసే ప్రయత్నం చేయండి. సెకండ్ బ్లాంక్ వచ్చేసి మీ విలేజ్ సెకండ్ బ్లాంక్ లో మీరు యాడ్ చేసే ప్రయత్నం చేయండి. థర్డ్ బ్లాంక్ వచ్చేసి మీ ఫోన్ నెంబర్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే మీ ఫోన్ నెంబర్, మీ బ్యాంక్లో ఏ ఫోన్ నెంబర్ ఇచ్చిర్రు, మీరు ఏ ఫోన్ నెంబర్ని వాడుతూ ఉన్నారు, మీరు ఏదైతే రుణాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఏ నెంబర్కి మీరు యాడ్ చేసినారు, అంటే ఏ నెంబర్ ఇచ్చినారు, ఆ మీ బ్యాంకుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీ ఆధార్ కార్డులో ఏ నెంబర్ ఉన్నది, ఏ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనేది చూసి ఆ నెంబర్ ఇక్కడ మూడో బ్లాంక్లో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది ఆన్లైన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఇది. తర్వాత నాలుగో ఫిల్ ఇన్ the blank వచ్చేసి మీ మండలం, మీ మండలం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఐదో బ్లాంక్ వచ్చేసి మీ గ్రామ పంచాయతీ, ఇది మీ గ్రామ పంచాయతీ కూడా ఇక్కడ బ్లాంక్ ఉంటుంది, దాంట్లో యాడ్ చేసే ప్రయత్నం చేయండి. ఆరో బ్లాంక్ వచ్చేసి మీకు సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన నెంబర్, ఇక్కడ కూడా ఫిల్ ఇన్ the blank లో మీరు బ్లాంక్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత ఏడో అంశం వచ్చేసి ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డు కూడా మీరు ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. ఏడో బ్లాంక్ వచ్చేసి మీకు ఇక్కడ ఒక సంతకం సిగ్నేచర్ పెట్టే ప్రయత్నం చేయండి, సిగ్నేచరు. తొమ్మిదో బ్లాంక్ వచ్చేసి మీది ఏదైతే బ్యాంక్ ఉంటుందో బ్యాంకుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అంటే ఏ బ్రాంచ్ ఏం కథ అనేది మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. పదోది వచ్చేసి మీరు చాలా క్లియర్ కట్ గా ఏ నెల తీసుకున్నారు, ఏ రోజు తీసుకున్నారు, ఏ నెల తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు అనేది ఈ బ్లాంక్ లో మీరు యాడ్ చేయాలి. అంటే డేటు, తర్వాత ఎంత అమౌంట్ తీసుకున్నారు అనేది ఇక్కడ యాడ్ చేయాలి. 11 బ్లాంక్ వచ్చేసి మీరు పట్టా పాస్ పుస్తకం తీసుకొని పెట్టుకున్నారా, ఈ పట్టా పాస్ పుస్తకము బ్యాంక్ లో పెట్టి లోన్ తీసుకుంటే ఎన్ని, 1 ఎకరం పైన తీసుకున్నారా, 2 ఎకరాల పైన తీసుకున్నారా అనేది ఈ బ్లాంక్ లో మీరు ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక 12వ బ్లాంక్ వచ్చేసి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అంటే ఇక్కడ ఒక పారాగ్రాఫ్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పారాగ్రాఫ్ ఏంటంటే మాకు ఎందుకు కాలేదు, అన్ని మాది కరెక్టే ఉన్నప్పటికీ కూడా కాకపోవడానికి గల కారణం ఏంటనేది కూడా మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంట్లో ఏదో మిస్ అయిన ఏంటంటే ఇంకోటి మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ కూడా మీరు ఇచ్చే ప్రయత్నం చేయండి. సో దీంతో పాటు మీరు కొన్ని డాక్యుమెంట్స్ కూడా జతపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card xerox, ration card xerox, PAN card xerox, లేకపోతే పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి జిరాక్స్, అవసరం అనుకుంటే ఇంకా పూర్తి స్థాయి వివరాలు ఇక్కడ మీకు ఇక్కడ పాస్పోర్ట్ కూడా పెట్టాలి, పాస్పోర్ట్ కూడా అతికియాల్సినటువంటి అవసరం ఉంటుంది. పాస్పోర్ట్ అతికించి ఈ ఫామ్ ని మీరు ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే పాస్పోర్ట్ అంటే మీ కింద ఒక డాక్యుమెంట్ వస్తుంది, ఈ డాక్యుమెంట్ లో పాస్పోర్ట్ అప్లోడ్ అని వస్తుంది. పాస్పోర్ట్ అప్లోడ్ అంటే ఇక్కడ పాస్పోర్ట్ అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి ఏమన్నా వాళ్ళు ఏమన్నా డాక్యుమెంట్ అడిగితే ఇక్కడ డాక్యుమెంట్ కూడా కింద మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫోటో తీసుకొని ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాలి. తర్వాత మీకు ఇక్కడ రేషన్ కార్డు ఏమైనా అడిగితే రేషన్ కార్డు కూడా మీరు ఆన్లైన్ లోనే అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఆన్లైన్ లో ఉన్నటువంటి పర్ఫెక్షన్ ఇది. సో మీరు సంతకాలతో సహా పూర్తి స్థాయి డీటెయిల్స్ ఇచ్చినాక 7 రోజులు వెరిఫికేషన్ తీసుకుంటారు. 7 రోజులలో మీకు 1 వీక్ లో 7 రోజులలో మీకు రుణాలు మాఫీ అయిపోతాయి, 100% గ్యారెంటీ. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ముందుకు పోతున్నది. ఎందుకంటే నా పాయింట్ ఏంది, దాదాపు 26,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి సంబంధించిన బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. దీంట్లో వాళ్ళు కేవలం 18,288 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. ఇంకా 7,712 కోట్లు మిగిలినాయి. దాంట్లో ఇంకా 8 కోట్లు యాడ్ అయినాయి. అంటే ఫస్ట్ రుణమాఫీ 11 లక్షల మందికి అయింది కదా, దాంట్లో దగ్గర దగ్గర 1 లక్ష మందికి కాలే. కాకపోతే 8 కోట్ల రూపాయలు మళ్ళీ ఆర్బీఐ బ్యాంకు రివర్స్కి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది, 8 కోట్లతో సహా 7,712 ప్లస్ ఒక 8 కోట్లు కలిపి 7,720 కోట్ల రూపాయల అకౌంట్ల ఇంక ఇట్లనే ఉన్నాయి. ఈ సర్కార్ ఖాతాలో 7,720 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ 7,720 కోట్ల రూపాయలు 8 లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదట. వాళ్ళందరికీ అకౌంట్లలో కేటాయిద్దామన్న ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. అందరికీ రుణాలు మాఫీ అవుతాయి. అక్టోబర్ వచ్చేసరికి సెప్టెంబర్ అక్టోబర్ ఫస్ట్ వీక్ లో అందరికీ కంప్లీట్ అయిపోతుంది. దగ్గర దగ్గర వాళ్ళు 23 లక్షల మందికి రుణాలు మాఫీ చేసిర్రు. వాళ్ళు అనుకున్నది 35 లక్షల మంది టార్గెట్ పెట్టుకున్నారు. దాంట్లో కొన్ని లుకలుకలు ఉన్నాయి, కొన్ని అటు ఇటుగా ఉన్నాయి. కాబట్టి 30 లక్షల మందికి రుణాలు మాఫీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దగ్గర దగ్గర ఇంకా ఒక 7 లక్షల మందికి రుణాలు మాఫీ కాలేదు. వాళ్ళందరికీ కూడా చేద్దామనేటటువంటి ఆలోచనతోటే కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు మిగిలినటువంటి బడ్జెట్ ఎవరికైతే రాలేదో వాళ్ళకి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడంతో పాటు 2 లక్షల కంటే పైన, అంటే 2,50,000 రూపాయలు ఎవరైనా రుణాలు తీసుకుంటే 50,000 రూపాయలు మీరు బ్యాంకులో కడితే ఈ 2 లక్షల రూపాయల రుణాలు మాఫీ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. దీనికి కూడా ఆ డబ్బులు కేటాయించడానికి రెడీగా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు రేషన్ కార్డు లేకపోయినా సరే, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఎవరైనా కొత్తగా అప్లై చేసినటువంటి వాళ్ళైతే మీరు ప్రాసెసింగ్ లో ఉంది, కొత్తగా అప్లై చేస్తాం, జస్ట్ అప్లైడ్ అని చెప్పి మీరు అక్కడ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రేషన్ కార్డు ఎవరైనా ఉన్న వాళ్ళైతే అటాచ్ చేసే ప్రయత్నం చేయండి. రేషన్ కార్డు లేకపోయినా సరే మీరు మిగతా డీటెయిల్స్ అన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇస్తే మీకు ఖచ్చితంగా 7 డేస్ లో మీకు వెరిఫికేషన్ జరుగుతుంది. 7 డేస్ లో మీకు రుణాలు మాఫీ అయిపోతాయి. ఇది గ్యారంటీ. ఇది మీరు రాసి పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ విధంగా మీ రుణాలు సంబంధించినటువంటి మాఫీ కావాలంటే ఇట్లా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో ఇది దయచేసి మీరు చాలా మంది ఈ వీడియో షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. చాలా మంది రైతులకు అపోహలు ఉన్నాయి, ఎట్లా చేయాలని అర్థమవుతుంది కాబట్టి ఈ విధంగా ప్రాసెసింగ్ చేసే ప్రయత్నం చేయండి. 7 డేస్ లో 1 వీక్ లో మీకు రుణాలు మాఫీ అయిపోతాయి. సో ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి స్పెషల్ రూల్స్ అండ్ అప్డేట్.